హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తుంది Ravi Hybrid Seeds వారిది RHS-Harini. చూడండి ఎలా ఉందో కాయ, దగ్గర దగ్గర కాపు. చెట్టు వచ్చేసి నాలుగు నాలుగు నుంచి నాలుగున్నర అడుగులు హైట్ పెరిగింది. దగ్గర దగ్గర కాపు, మళ్ళీ పూత పిందె ఇగురు మళ్ళీ ఎట్లా ఉందో చూడండి. కాయ చూడండి, రంగు ఎలా ఉందో చూడండి. దగ్గర దగ్గర కాపు, కింద నుంచి పై వరకు కాయ, మళ్ళీ పైన పూత పిందె చూడండి. కింద నుంచి ఒక తాలుగాయ కూడా లేదు. కింద నుంచి పై వరకు కాయ సెట్టింగ్ చూడండి ఏ విధంగా ఉందో. మళ్ళీ కలర్ చూడండి, తోట కలరు ఎలా ఉందో, తోట కలర్ ఎలా ఉందో చూడొచ్చు. కింద నుంచి పై వరకు కాయ ఎలా సెట్ అయిందో చూడండి. అసలు తాలుగాయ సమస్య కూడా చాలా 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 తక్కువ. కాయ రంగు చూడండి, అసలు కింద నుంచి చెట్టు కొమ్మ చూడండి ఎంత గట్టిగా ఉందో, బేస్మెంట్ ఎంత గట్టిగా ఉందో చూడండి. ఎంత ఒక్కటే చెట్టు ఎంత పెద్ద పెద్ద మండలు వచ్చాయి, ఆ మండలకి ఎంత దగ్గర కాపు ఏ విధంగా ఉంది ఏందనేది మీరు చూడొచ్చు. రైతు నల్లమోతు నరసింహమూర్తి గారు, వల్లాపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా అండి. ఈ రైతు రెండు రెండు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఇది చూడండి ఏ విధంగా ఉందో తోట, ఎంత గ్రీనిష్గా ఉంది. మళ్ళీ రెండో స్టెప్ చూడండి ఏ విధంగా ఉందో, దగ్గర దగ్గర కాపు ఏ విధంగా ఉందో చూడొచ్చు మీరు. ఒకటే చెట్టు చూడండి ఏ విధంగా ఉందో, ఎన్ని మండలు వచ్చాయో, మండ మండకి చాలా దగ్గర దగ్గర కాపు. మళ్ళీ తాలుగాయ సమస్య లేదు. ఈ రైతు రేగడి నల్ల రేగడి నేలలో వేశాడు. ఒకవైపు ముప్పై అచ్చు, ఒకవైపు అడుగు, మొక్కకి మొక్కకి అడుగు అడుగున్నర డిస్టెన్స్లో పెట్టాడు. అయినా కానీ తాలుగాయ అనేది లేదు. చాలా తక్కువ అంటే తక్కువ, అసలు లేదనే చెప్పుకోవాలి. క్వాలిటీ చూడొచ్చు మీరు, చెట్టు క్వాలిటీ ఎలా ఉంది, కలర్ ఎలా ఉంది, కాయ ఎలా ఉంది, కింద నుంచి పై వరకు ఎలా కాయ సెట్ అయింది చూడొచ్చు మీరు. దగ్గర దగ్గర కనపండి, అది చాలా దగ్గర కనుపు. తేజాలు సన్నాల్లో నెంబర్ వన్ క్వాలిటీలో పోతాయి. చెట్టు చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో. ఇంకా ఫిబ్రవరి ఆరో తారీఖు కూడా మళ్ళీ పూత పిందె, పైన చూడండి మళ్ళీ సూది మొనం లెక్క పిందెలు ఉన్నాయి. కింద నుంచి కాయ ఉంది, కాయ ఏరిస్తున్నాడు.
చూడండి ఎంత నీట్గా ఉందో తోట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. చెట్టు చూడండి, ఒకటే చెట్టు ఎన్ని బ్రాంచెస్ వచ్చాయి, ఏ విధంగా కాయబడింది చూడొచ్చు మీరు. అసలు కాయ రంగు కూడా ఎంత కలర్ ఉందో చూడండి. తాలుగాయ అన్నది లేదు అసలు. ఎంత బాగుందో చూడొచ్చు మీరు. చెట్టు ఎంత గట్టిగా ఉంది, ఎంత హైట్ ఉంది, మళ్ళీ పై వరకు కొస వరకు సైజు అనేది తగ్గలేదు అసలు. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి ఇది మాత్రం. రైతు నల్లమోతు నరసింహమూర్తి గారు, వల్లాపురం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా. ఈ రైతు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి వసుంధర ఒక నాలుగు ఎకరాల్లో సాగు చేశారు. ఇది ఒక పావుతక్కువ రెండు ఎకరాల్లో సాగు చేశారు. వసుంధర ముప్పై క్వింటాల వరకు ఇప్పటికి దిగుబడి వస్తుందని చెప్పారు. ఇది ఒక ఇరవై ఐదు వరకు రావచ్చన్న ఉద్దేశంలో ఉన్నారు. మళ్ళీ ఇంకా రావాల్సింది కూడా ఉంది. ఎంత లేదన్నా ఒక ముప్పై అయితే దాటుతుందని కాన్ఫిడెంట్గా ఉన్నారు రైతు నల్లమోతు నరసింహమూర్తి గారు. చెట్టు చూడండి, అసలు కాయ చూడండి ఏ విధంగా ఉందో. ఎక్సలెంట్ క్వాలిటీ అంటే ఎక్సలెంట్ క్వాలిటీ. ఈ రైతు పొలంలో ఫీల్డ్లో కూడా పెట్టారు. పూతలో కూడా నల్లి ప్రభావం అనేది చాలా తక్కువ. Thank you.